హలో అండి, welcome back to our channel. Sankranti అయితే వచ్చేస్తుంది కదా, నేను ఇంట్లో ఇలాగే ముగ్గులైతే కలర్స్ ముగ్గులు అయితే తయారు చేసుకుంటానండి. ఎలా తయారు చేసుకుంటాను అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండానైతే ఎండ్ వరకు అయితే చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడనైతే మనము కలర్స్ ముగ్గులు ఎలా రెడీ చేయాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఎప్పుడూ ఇలాగే రెడీ చేసుకుంటానండి, ఎందుకంటే చిన్న చిన్న వాకిళ్ళు కాబట్టి దానికోసం కొనడం ఎందుకని నేను ఇంట్లోనే ఇలా రెడీ చేసుకుంటాను. లాస్ట్ ఇయర్ ఉన్న కలర్స్ డబ్బాలే ఈ సంవత్సరం కూడా అవే యూజ్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను ఏమేమి యూజ్ చేస్తాను అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నేను బయట నుంచి కొన్నవి కొన్నే కొంటాను, ఇంట్లోవే అలా కలర్స్ అయితే కలుపుకుంటాను అన్నట్టు. మనము ప్రతి అంటే కిచెన్లో వాడే ఫుడ్ కలర్స్ ఉంటాయి కదండి, అంటే బిర్యానీ పర్పస్ అలా మనం వాడతాం కదా, అలా కలర్స్ అయితే మనం ఇక్కడ తీసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ కలర్సే తీసుకున్నాను. ఆల్మోస్ట్ నా దగ్గర అవే ఉండే కాబట్టి నేను అవే తీసుకున్నాను. మళ్ళీ ఇక్కడ వైట్ ముగ్గు అయితే తీసుకున్నానండి. ఇది మామూలుగా బయట దొరికే ముగ్గేనండి. ఈ మనకు ఫుడ్ కలర్స్ వచ్చేసరికి బయట కిరాణా షాపులో అయినా దొరుకుతుంది. వాళ్ళు ఫ్లేవర్స్ కావాలంటే ఫ్లేవర్స్ వైజ్గా మనకు కలర్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడనైతే నేను ఫస్ట్ ఒక కలర్ అయితే కలుపుతున్నానండి. మామూలుగా ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఎల్లో కలర్ అయితే, అంటే డార్క్ ఎల్లో, ఇది ఎల్లో కలర్ అయితే కలుపుతున్నాను. మనకు కావాల్సిన కలర్ అయితే కావాలి అని అనుకుంటే అది తిక్కుగా కలుపుకోవచ్చు, లేదు అని అంటే ఇట్లా నార్మల్గా కలుపుకుంటే నార్మల్ కలర్ కూడా అవుతుంది. నేను ఇక్కడ నార్మల్గానే కలుపుకున్నాను. కొన్ని వాటర్ పోసి అవి మిక్స్ చేసి కొద్దిసేపు అలా ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాతనే మనకు ఇక్కడ ముగ్గు లాగానైతే అవుతుంది. పెద్ద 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 మనం ముగ్గులు వేసే వాళ్ళకైతే ఇలా కలుపుకోవడమే బెటర్ అండి. ఎందుకంటే బయట ఎంతకని కొంటాము, కొన్నా కానీ మనకు చాలా తక్కువలో వస్తాయి. అంటే క్వాంటిటీ అనేది తక్కువ వస్తుంది. టెన్ రూపీస్ ప్యాకెట్ ఇక్కడనైతే మాకైతే టూ మచ్ రేటుతోటి అమ్ముతారండి. అందుకే ఇక నేను ఎప్పుడూ ఇలాగే చేసుకుంటాను. ఒక్క సంవత్సరం మనము తీసుకున్నా కానీ నెక్స్ట్ ఇయర్ కూడా మనం వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొకటి అయితే నేను ఇంకో కుంకుమ కలర్ అయితే తీసుకున్నానండి. ఇది మనము ఎక్కువ తిక్కు కలిపితే కనుక కుంకుమ కలర్ వస్తుంది, లేదంటే నార్మల్గా కలుపుకున్నా కానీ ఇలా చంద్రం కలర్ అయితే వస్తుందండి. తర్వాత నేను ఇలా గ్రీన్ కలర్ అయితే తీసుకొని కొద్దిగా కలిపాను. ఇది మనము ఎంత కలుపుకున్నా మనకు ఎక్కువ గ్రీన్ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. నాకు అన్నిటికంటే ఎక్కువ ఎల్లో కలరు, గ్రీన్ కలర్ చాలా నచ్చింది. ఇక్కడ నేను కలపడం కూడా చాలా తక్కువ తక్కువ క్వాంటిటీ కలుపుతున్నాను, ఎందుకంటే ఎప్పుడూ వేసుకునేదాన్ని కాబట్టి ఈ సంవత్సరం కూడా అసలు ఎంత వేస్తానో తెలియదు. కనీసం చిన్నగానే వేసుకుందాం అన్నట్టయితే నేను ఇలా ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. ఇది పసుపు కలరు చాలా బాగుంటుంది అసలు, ఎందుకంటే ఎంత ఎక్కువ కలిపినా కానీ పసుపు కలరే వస్తుంది. ఫస్ట్ మనం కలిపింది మాత్రం తిక్కు పసుపు అన్నట్టు.
ఇదైతే ప్యూర్ ఎల్లో కలర్ అన్నట్టు చాలా బాగుంది. తర్వాత నేను ఇక్కడ గులాల్ అయితే తీసుకున్నాను. ఈ గులాల్ కలర్ వచ్చేసరికి మా ఇంట్లోనే ఉండే ప్యాకెట్. లాస్ట్ టైము సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు అయితే పూజకు తెచ్చినప్పుడు ఇలా నేను గులాల్ అయితే కలిపి ఒకటి ఫ్లవర్ ఏమన్నా రోజ్ ఫ్లవర్ వేసినా కానీ పింక్ కలర్ అలా వేసుకోవచ్చు అన్నట్టయితే కలుపుకున్నాను. తర్వాత ఇంట్లో ఉన్న కుంకుమనే ఇలా కొన్ని వాటర్ పోసి అయితే ముగ్గులు అయితే కలిపేసుకున్నానండి. ఇది మెరూన్ కలర్ కుంకుమ కాబట్టి ఎక్కువ తిక్కు రాకుండా, అంటే రెడ్నెస్ రాకుండా బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. అలా కాకుండా మనకు ఊర్లలో ఎక్కువ రెడ్ కుంకుమ అని ఒకటి ఉంటుంది, అసలు ప్యూర్ రెడ్ మనం పెట్టుకున్నా కానీ నుదుట మీద రెడ్ కలర్ అనేది అలాగే ఉంటుంది. మీకు ఎవరికైనా ఆ కుంకుమ దొరికితే కనుక అలా చేసుకోండి, అది ప్యూర్ రెడ్ కలర్ వస్తుంది. మనకు రోజ్ ఫ్లవర్ అయినా దేనికైనా సైడ్కి వేసుకోనికి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మెరూన్ కలిపాను కాబట్టి కొంచెం బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. ఇక నెక్స్ట్ అయితే నా దగ్గర ఉన్న కలర్స్ అయిపోయాయి కాబట్టి చిన్న ప్లేట్ తీసుకొని దాంట్లో నేను ట్రయల్ చేస్తున్నాను. ఎందుకంటే ఫుడ్ కలర్స్ అన్నీ కలిపితే కనుక రెడ్ కలర్ వస్తుందేమో అన్నట్టుగా నేను అలా ట్రై చేశాను. అందుకే కొంచెం ఫస్ట్ ప్లేట్లో కలుపుకున్నాను. ఇది కూడా రెడ్ కాకుండా థిక్గా బ్రౌనిష్ వచ్చింది అన్నట్టు. సరే ఇది లైట్ అయిపోయినా అది బ్రౌన్ థిక్ అయింది అన్నట్టుగా అలా అనుకున్నానండి. ఇక్కడనైతే కలర్స్ అయితే కలపడం అయితే అయిపోనీకి వస్తుంది. దానికి దీనికి చూసారు కదండి, ఇది లైట్ బ్రౌన్ ఉంది, అది థిక్ బ్రౌన్ ఉంది. ఇంకా మీ ఇంట్లో ఏవైనా కలర్స్, ఇప్పుడు బ్లూ కలర్ షే షర్టులకు వేస్తారు కదండి, దాంతో కూడా మనము ముగ్గులో కలిపి కూడా మనం బ్లూ కలర్ అయితే రెడీ చేసుకోవచ్చు. నేను వెయ్యను కాబట్టి నేను ఇక్కడ యూజ్ చేయలేదు. ఇంట్లో మగవాళ్ళకు బనీన్లకు వైట్ షర్ట్లకు వేసే వాళ్ళకైతే సింపుల్గా అది కూడా అమౌంట్ తగ్గి మనకి ఇలా కలర్ ముగ్గులు అయితే రెడీ అవుతాయి. చూశారు కదండి, నేను ఫుడ్ కలర్స్ ఫోర్ కలర్స్ తోటి నాకు సరిపోయే అయితే నేను ఇలా కలర్స్ అయితే రెడీ పెట్టుకున్నాను. నేను వేసే ముగ్గులకైతే నాకు ఈ కలర్స్ సరిపోతాయి. వీటిని కొద్దిసేపు మనము ఎండలో ఆరబెడితేనే మనకు ముగ్గుల్లాగా పొడి పొడిగా అవుతుందండి, ఎందుకంటే మనం వాటర్ పోసి కలుపుతాం కాబట్టి. చూశారు కదండి, ఇలా కలర్స్ అయితే కలుపుకోవాలి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.